PCC అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ను నియమిస్తూ AICC ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఉత్తర్వులిచ్చారు. PCC అధ్యక్ష పదవి కోసం తీవ్ర పోటీ నెలకొన్నప్పటికీ అధిష్టానం ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ వైపే మొగ్గు చూపింది. PCC అధ్యక్షుడిగా జులై ఏడున సీఎం రేవంత్ రెడ్డి పదవీకాలం పూర్తయింది. అప్పటి నుంచి కొత్త అధ్యక్షుడి ఎంపికపై కసరత్తు జరుగుతుండగా ఇవాళ ప్రకటన వెలువడింది. నిజామాబాద్ జిల్లాకు చెందిన మహేష్ కుమార్ గౌడ్ మొదటి నుంచి కాంగ్రెస్లో పనిచేస్తున్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే తత్వం, విధేయతను గుర్తించిన అధిష్టానం మహేష్ గౌడ్కు PCC పగ్గాలు అప్పగించింది. ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ పార్టీ ముందుకు నడిపిస్తారని విశ్వాసంతో పార్టీ బాధ్యతలు అప్పగించింది. PCC అధ్యక్ష బాధ్యతలను తనకు అప్పగించినందుకు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో, అంకితభావంతో నిర్వహిస్తానని చెప్పారు. అటు PCC అధ్యక్షుడిగా ఎంపికైన మహేష్ కుమార్ గౌడ్ను ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అభినందనలు తెలియజేశారు.